బయట ఒకసారి తెలుస్తా పాస్పోర్ట్లు ఇచ్చేసా.
చాలా సంతోషం. nellore rural నియోజకవర్గంలో ముగ్గురు కీలకమైన నేతలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో చేరటం జరిగింది. ముఖ్యంగా భుజభుజలూరు చెందినటువంటి షాజహాన్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పాముల రమణయ్య గారు, 35వ డివిజన్ చెందినటువంటి మైనార్టీ నాయకుడు జాకీర్ గారు, వారి మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు 500 మంది పార్టీ కార్యకర్తలతో ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరటం జరిగింది. పాముల రమణయ్య గారి రాక, షాజహాన్ రాక, జాకీర్ రాక రూరల్ నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలాన్ని ఇస్తుందని అటు పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, శాసనసభ్యుడిగా నాకు ఇద్దరికి అన్ని రకాల కూడా మేలు చేస్తుంది తెలియచేసుకుంటూ, ఈ కష్టకాలంలో ఈ ఎన్నికల వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి కార్యకర్తకి అటు నేను, అటు మన పార్లమెంట్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం కూడా అన్ని రకాల అండగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం.
పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. దగ్గర దగ్గర 500 మంది ఈరోజు పార్టీలో చేరారు. ఆ చేరికతో మా పార్టీ మరింత బలపడింది. ఈ బలం ఇట్లనే కొనసాగుతూ ఉంటే మాకు ఎన్నికల్లో ఎలాంటి మేము సునాయాసంగా మా అభ్యర్థులందరూ కూడా 10కి 10 మంది జిల్లాలో గెలిచేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.